చూస్తున్నారు కదా రైతులారా, ఎండ ఎట్లా కొడుతుంది. నల్లగొండ జిల్లా కట్టంగూరు మండలం ఇస్మాయిపల్లి అనే గ్రామంలో సర్వే చేస్తున్నాం. అవతల బా ఇగో సర్వే చేస్తుంటే ఆ ఎలక్ట్రోడ్స్ మర్చి వచ్చిండు, మళ్ళీ తెస్తా సార్ అని పోతున్నాడు. మా అనిల్ గాడేమో చెప్పడు, సరైన గైడెన్స్ ఇవ్వడు.
పట్టుకున్నా సార్,
ఏం పట్టుకున్నావు, రోజు వస్తున్నావు గామాత్రం తెలియదా?
నేను తెచ్చిండు అనుకున్నా, ఆయన తెచ్చిండు.
ఈ పెద్ద మనిషి ఉండా, ఇతను ఈ ల్యాండ్ యొక్క ఓనరు. నాకు నిన్న నాతోని నాతో మాట్లాడుతున్నప్పుడు అతను ఏం చెప్పాడంటే, సార్ తొందరగా రండి, తొందర తొందర చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి సార్, సో ఖచ్చితంగా ఎర్లీగా రండి, మంచిగా జాగ్రత్తగా చేయండి అంటే, మరి జాగ్రత్త అంటే జాగ్రత్త చేస్తాం, గుర్తు చేయండి, తొందర తొందర చేయొద్దు, చేయాల్సిన మామూలుగా తొందర పెడుతుంటారంట. మరి వాళ్ళు కూడా చూసి ఉంటారు ఇంతకుముందు. అందువల్ల నేనే సరే కాస్త లేట్ అయినా సరే జాగ్రత్తగా కూల్గా చేస్తున్నా. ఎందుకంటే ఒక రైతు నేను ఆవేశపడి చేస్తే ఒక రైతు పాయింట్ కరెక్ట్ పాయింట్ వేయలేదనుకోండి, నేను మోసం చేసినట్టే. నేను నా వీడియోలో ఎవరైనా చూస్తున్నా కూడా సర్వే నాతో చేయించుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది సుమన్ సార్ అనేది ఎలా సర్వే చేస్తారని. తొందరపడకుండా సర్వే జాగ్రత్త చేస్తే మంచి పాయింట్ దొరికించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భూగర్భ జలాలు గ్రనైట్ ఉన్న రాయిలో ఎక్కువ నీళ్ళు ఉండవు. ఆ ప్రాంతంలోనే ఎండాకాలం వస్తే బోర్ల బోర్లు ఎండిపోతాయి, వందల ఫీట్లు వేసినా కూడా నీళ్లు రావు. ఆ విషయం మీకు మాకంటే మంచిగా తెలుసు.
ఓకే,
కాబట్టి మీ దగ్గరకు వచ్చిన జియాలజిస్టులు ఎవరైనా వస్తే వాళ్ళతో జాగ్రత్తగా సర్వే చేయించుకోండి. చక్కగా కొట్టాలి, వంకర టింకర కొట్టద్దు,
ఇంకా పక్కనే పోతుంది
కరెక్ట్ మీటర్ దిశలు కొట్టాలి.
సార్. ఫోర్ ఎయిటీ
అది అది ఫోర్ ఎయిట్ ఫైవ్ పెట్టినా ఆల్రెడీ
పెట్టినా కానీ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ
అవి వేరే ఉన్నాయి, వాటిని ఏం డిస్టర్బ్ చేయకు. డిస్టర్బ్ వన్ ఫైవ్ జీరో పెట్టి కొట్టేసి.
కొట్టేసాం అంతే.
ఎండ మాత్రం మామూలు అవుతామే. ఏం స్తూపం ఇది? ఎవరు ఎవరిది అసలు?
మా బావ, మా పెద్ద బావ.
ఆయన కామ్రేడా?
కామ్రేడ్.
ఎన్నేళ్ళ క్రితం కట్టిరు అది?
అది ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు నువ్వు ఎంత ఉన్నావు
అది చిన్నోడిని.
చూసినావా? ఐడియా ఉందా?
పదిహేను ఇరవై సంవత్సరాలు.
అంటే ఎట్లా సహజ మరణమా లేకుంటే యుద్ధంలో ఉన్నా వీరమరణమా?
సహజమైన సహజమైన
సహజ మరణమా? ఏం పేరు ఆయన పేరు?
మళ్ళీ
మల్లయ్య. మీ డాడీయా?
అన్న అన్న
ఆహా,
డాడీ అమ్మాయి ఆడమ్మ.
అక్కడ ఎర్రయ్య. కానీ రైతులు చాలా జాగ్రత్తగా వాళ్ళ సొంత భూమిలో పెట్టుకుంటారు. అది హైదరాబాద్ అయితే పుట్ చచ్చిపోయినట్టు తీసుకుపోయి ఆ దాంట్లో ఎత్తేసి ఆ ఎలక్ట్రిక్ దాంట్లో వేస్తే బూడిద వస్తుంది. ఎంతైనా ప్రేమలు అభిమానాలు అన్నీ మన ఊళ్ళలోనే ఉంటాయి కదా.
అంతే కదా సార్.
భూమిని దున్ని సక్సెస్ అయిన తర్వాత మాకు బువ్వ పెట్టేది రైతు.